అంటుంది.
అదేమన్నా చిన్న ఇష్యూ 50 కిలోలంటే చాలా సింపుల్‌గా ఏదో 50 గ్రాములంటేనే.
ఇప్పుడు 9 లేయర్స్ అనుకున్నారు, 2 లేయర్సే పెట్టారు. అది ఎందుకు అయిందో టెక్నికల్గా చెక్ చేసుకోండి ముందు.
అవును. అది. అవును. హ్మ్.
అవన్నీ సిస్టమ్స్ ఉంటాయి అక్కడ. తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే గీతే దాన్ని ఏమంటారు, ఒమిట్ అయ్యి అంటే చూసి చూడనట్టు పోవడం వల్ల జరిగే ఇష్యూస్ ఉంటాయి.
అవును. హ్మ్.
లైక్ ఇప్పుడు పరకామణిది ఏముందయ్యా ఆడిది ఇట్లాగే అన్నాడు.
హ్మ్.
ఏ పంతులు గారు ఏళ్ల తరబడి చేశాడు, ఏదో పని చేశాడు, అందుకు గాను మొత్తం తన జీవితకాలం సంపాదించుకున్న ఆస్తి అంతా 90% రాయిపించి పడేశారు, ఇంకేం చేస్తారు సార్ శిక్ష అంటాడు అక్కడ ఉన్న ఎంప్లాయ్.
హ్మ్. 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 హ్మ్.
అది వాళ్ళ దృష్టిలో ఉంటుంది. అది మనకి అది నెగిటివ్గా చెప్పేటప్పుడు డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సింహాచలంలో చచ్చిపోయారు, దాన్ని ఎక్కడ తొక్కిసలాట జరగదు అంటే వేరు, ఏంటయ్యా తొక్కిసలాట అంతమంది చచ్చిపోవడం ఏంటయ్యా అంటే వేరు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
శ్రీకాకుళంలో చచ్చిపోయారు, అతనిది తప్పు, ఆయన ఒక రోజుల్లో గృహ నిర్బంధం కూడా చేశారు కదా ముసలాయన్ని.
అవును. టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్. హ్మ్. చేశారు. అవును.
మరి ఇక్కడ ఎవరిని నిర్బంధించలేదేంటి తిరుపతిలోనూ సింహాచలంలో?
హ్మ్. ఆ! ఎక్కడైనా సార్ ఒకటి నిర్వహణ లోపమో, లేదంటే నిర్లక్ష్యమో ఏదో లోపమైతే ఖచ్చితంగా ఉంటది. లేకుండా ఇయన్నీ ఏం జరగవు.
ఉంటాయి. అది డిపార్ట్మెంటల్ యాక్షన్స్, దాన్ని పాలిటిక్స్లోకి తీసుకొస్తున్నారు ఇక్కడ.
దాన్ని తీసుకురాకూడదు. దాన్ని వెనకేసుకు రావాల్సిన అవసరం కూడా లేదు ఎవరికీ కూడా.
అవసరం లేదు. ఇప్పుడు ఖచ్చితంగా తప్పులు జరగకుండా ఉండవు, తప్పు జరిగితే శిక్షించాల, దాన్ని రాజకీయంలోకి తీసుకొస్తున్నాం ఇక్కడ.
హ్మ్. అవును. అంతే. అదే కదా!
అది ఇప్పుడు ఆ మధ్యన ఏమన్నారు, గోశాలలో ఏం జరగలేదు అన్నారు.
హ్మ్. అవును. అవును.
తర్వాత గోశాలలో ఎన్ని చచ్చిపోతున్నాయో వీళ్ళే లెక్క రాశారు. దానికి
అవును.